మేము ఇంప్లిమెంట్ చేసాం. వాళ్ళకి ఎకరా రెండు కోట్లు అని అంటున్నారు, మరి మాకు తెలీదు. అలాగే ఐదు సెంట్లు భూమి కర్నూలులో ఇచ్చాం.
దానికి ఇల్లు కట్టి ఇమ్మని అడుగుతున్నారు, కట్టించేదానికి లేదు, శక్తి లేదు.
ఇవన్నీ జరుగుతాయండి, ఇవన్నీ జరుగుతాయి. మీకు ఒకటి విషయం, ఫస్ట్ సుగాలి ప్రీతి అనే అమ్మాయి ఇష్యూ అనేది డెఫినెట్ గా బయటికి తీయాలి, పాయింట్ నెంబర్ వన్. అలాగే అలాంటి ఇష్యూస్ జరగకుండా ఉండడం కోసం శాసనసభ్యులుగా మేము మేమందరం కూడా నిత్యం శాసనసభలోని చట్టాలు చేయడంలో ఎక్కడ వెనకాడమని మీకు చెప్తున్నాం క్లియర్గా. ఒక ఇష్యూ గురించే కాదు, అలాంటి ఇష్యూలే జరగకూడదు అనేది మా స్టాండ్.
సార్, సుగాలి ప్రీతి విషయం బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు అంటే ఎన్నికల కోసం జనసేన పార్టీ సుగాలి ప్రీతిని వాడుకుంది. ఇప్పుడు సిబిఐ కేసు విషయంలో ఏమీ తలెత్తట్లేదు. మీరు జనసేన కార్యాలయం ముందు ఆందోళన చేస్తున్నారు, సుగాలి ప్రీతి తల్లిదండ్రులు ప్రకటిస్తున్నారు. అంటే అది మీరు ఏమి చేయలేదనే కదా తల్లిదండ్రులే స్వయంగా అంటున్నారండి.
ఏమండి, ఒక్కటి చెప్తాను వినండి. ఏమి చేశాం ఏమి చేయలేదని అందరికీ తెలిసిన విషయమే. ఇది ఒక ఎమోషన్స్తో కూడుకున్న.